నరసాపురం పార్లమెంట్ ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారం. నా పేరు అద్దంకి దొరబాబు. నేను లోకల్ వ్యక్తిని, ఇక్కడ స్థానికుడిని. అయితే రేపు 13వ తారీఖు జరగబోయేటువంటి ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా నరసాపురం పార్లమెంట్ నుంచి పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు బాక్స్. అది ఈవీఎం మిషన్లో 9వ నెంబర్లో ఉంటుంది. మీరందరూ కూడా దానికి 9వ నెంబర్లో ఓటు వేసి అత్యధిక మెజార్టీతో అఖండ విజయం చేకూర్చాలని కోరుతున్నాను. ఇది ఈ పశ్చిమ గోదావరి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. అక్కడ పాలకొల్లులోనైతేనేమి, నరసాపురంలో వలందర్ రేవు దగ్గర ఎప్పటి నుంచో బ్రిడ్జ్ కూడా ఆగిపోయింది. అలాగే భీమవరం యనమదూరు డ్రైన్ ఒకటి స్థానికంగా ఎప్పటి నుంచో అదొక కెమికల్స్ తోటి వాసన వస్తూ దుర్గంధ వాసన వస్తూ ప్రజలందరూ కూడా చాలా ఇబ్బందికరం. దానికోసం సాక్షాత్ ఒక గవర్నమెంట్ డాక్టర్ గారే చెప్తాం జరిగింది. ఆ యొక్క స్మెల్ పీల్చడం వల్ల ఊపిరితిత్తులకి దెబ్బ తగులుతుందని చెప్పి దాని మీద కూడా ప్రక్షాళన చేయవలసింది. అలాగే మనకి ఏలూరులోని రాత్రి 7 గంటలు దాటితే బస్సు అదేమి ఉండదు మనకి భీమవరం రావడానికి. 7-8 దాటితే అటువైపు నుంచి కూడా మనకి వయా ఏలూరు నుంచి తాడేపల్లిగూడెం నుంచి ఒక ట్రైన్ రూట్ వేసుకున్నా సరే మనకి అన్ని రకాల సదుపాయం బాగుంటుంది తాడేపల్లిగూడెం నుంచి భీమవరంకి. అలాగే ఇంకా ఆచంటలోని అలాగే తణుకులో కూడా చాలా సమస్యలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. రేపు జరిగే ఎన్నికల్లో అఖండ విజయం చేకూర్చిన తర్వాత ప్రజా సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ఏ ఏ నియోజకవర్గంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని ప్రతిదీ కూడా రెక్టిఫై చేసి అందరికీ ప్రజలకు అందుబాటులో ఉండి అందరికీ కూడా న్యాయవంతమైన సేవ చేస్తా అని చెప్పని మీ అందరికీ ప్రమాణపూర్తిగా చెప్తున్నాను. అటు మన జిల్లా పచ్చని పశ్చిమ గోదావరమ్మ తల్లి సాక్షిగా, నా కన్నతల్లి 90 ఏళ్ళు నిండినటువంటి నా యొక్క కన్నతల్లి పాదపద్మముల సాక్షిగా ఈ ప్రజాసేవ చేయడానికి నేను అంకితమై ఉన్నాను. ఒక సాధారణ వ్యక్తిని నేను. మా చిన్నతనంలో మా నాన్నగారు నాకు 3 ఏళ్ల వయసులో చనిపోయారు. అప్పటి నుంచి నేటి వరకు కూడా 1973, 74 చనిపోతే అప్పుడు 90 రూపాయల పెన్షన్ తోటి మా అమ్మ 11 మంది కుటుంబాన్ని పెంచుకొచ్చింది. మా కుటుంబం అంత పేదరికం ఉన్నది. పేదోడికి కష్టపడినోడికి కష్టం తెలుస్తుంది, దెబ్బ తగిలినోడికి గాయం ఏంటని తెలుస్తుంది, లోతుగా దిగినోడికి ఆ లోతు ఎంత తెలుస్తుంది, గుచ్చుకున్నోడికి బాధ తెలుస్తుంది. అలాగే ఇటువంటివన్నీ కూడా నా చిన్నతనం నుంచి ఇప్పటివరకు కూడా చూస్తున్నాను కాబట్టి పేద ప్రజలు పడే కష్టాలు ఏంటో అనేది నా కళ్ళారు చూశాను, నేను కూడా అనుభవించాను. నేను ఇప్పుడు తిరుగుతున్నా అంటే మార్కెట్లో తెల్లారులైతే 2 వీలర్ మోటార్ సైకిల్ మీద తిరుగుతాను, అది ప్రజలందరికీ కూడా తెలుసు. అలాగే ప్రయాణం ఆర్టీసీ బస్సులో ఉంటుంది ఎప్పుడు కూడా. అలాగే ట్రైన్ ఎక్కినా కూడా జనరల్ కంపార్ట్మెంట్లో ప్రయాణం చేస్తాను. ఇప్పుడు ఉన్నటువంటి మొన్నటి వరకు కరోనా వచ్చిన తర్వాత ట్రైన్లు చాలామంది రాజమండ్రి వరకు డైరెక్ట్ ట్రైన్ లేదు, ట్రైన్ ఏమో నిడదవోలు వరకు వచ్చి ఆపేస్తున్నారు. చాలామంది ఎంతోమంది ముసలివాళ్ళు, పేషెంట్లు, చంటి బిడ్డలు ఎంతోమంది ఉంటారు. వాళ్ళు నిడదవోలు రైల్వే స్టేషన్ దిగి మళ్ళీ ఆ పక్క నుంచి ఈ పక్క ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఎక్కి రావాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పని. అటువంటి ఒక ఎంపీ వాళ్ళు అవుతుంది డైరెక్ట్ త్రూ ట్రైన్స్ చేయటం అనేది, ప్రజలు బాగు చేయటం అనేది. అవి కూడా చేయలేనటువంటి మన దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నటువంటి గతంలో జరిగినటువంటి ఒక 15-20 సంవత్సరాలకి పెట్టుకున్న ఎంపీలు అయితే మట్టుకి గోకరాజు గంగరాజు గారు అయితేనేమి, లేదా మన బాపిరాజు గారు అయితేనేమి, లేదంటే కృష్ణరాజు గారు అయితేనేమి, ఇలాగ ఎంతో మామూలుగా వెనకబడిపోయినట్టుగా ఉంది, ఏమి డెవలప్మెంట్ లేదు. ఇప్పుడు ఉన్న పరిస్థితి చూసుకుంటే ఈ జగన్ ప్రభుత్వంలోనే తెల్లారితే మర్డరు, బెయిలు, జైలు, ఇదే మనకి పేపర్ చూసినా టీవీ చూసినా ఏం చేసినా. అలాగే కేంద్రంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం అయితే ఎంతసేపు మత కలోహాలు, హిందూ ముస్లిం అనే మత కలహాలు. ఇప్పుడు భారతదేశం మామూలు భిన్నత్వంలో ఏకత్వం అంటే భారతదేశంలో అన్ని రకాల జనం కూడా కలిసిమెలిసి ఉంటారు కాబట్టి భారతదేశంలో భిన్నత్వం అంటే ఏకత్వం అంటే అన్ని రకాలు కలిసి ఉన్నదే ఒకటే. భిన్నత్వం అంటే రకరకాలు, భిన్నత్వంలో ఏకత్వం అంటే అన్ని కులాలు మతాలు అన్నీ కలిసి ఉన్నది ఒకే చోట ఉన్నది మన భారతదేశం.
9 నెంబర్ పై మన ఓటు.
అటువంటి భారతదేశాన్ని ఈరోజు జై శ్రీరామ్, శ్రీరాముడు ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో ఉన్నారు.
అద్దంకి దొరబాబు అన్న గెలుపు నర్సాపురం పార్లమెంట్ అన్ని నియోజకవర్గాల్లో గల ప్రజల సమస్యలు అవసరం.
మా తాతగారి పేరు రామస్వామి, మా అమ్మగారికి వయసు 90 సంవత్సరాలు, అంటే మా తాతగారికి ఎంత ఉంటుంది?
9
120 130 సంవత్సరాలు ఉంటుంది. తాతగారి టైంలోనే రామస్వామి పెట్టారంటే రాముడు ఇంకా ముందు నుంచే ఉండి ఉంటాడు.
వాడు మంచివాడు, మంచి.
ఇప్పుడు కాదు కదా, బీజేపీ ప్రభుత్వం వచ్చి 8 సంవత్సరాలు 9 సంవత్సరాలు పూర్తవుతుంది. ఇప్పుడే కదా మనకు రాముడు కనిపించలేదు, ఎప్పటి నుంచో రాముడు ఉన్నాడు కదా. ఒక మతతత్వ పార్టీల్ని, ఇటువంటి కుళ్ళు కుతంత్ర రాజకీయ పార్టీలను పక్కన పెట్టి ఒక మంచి వ్యక్తిని ఎన్నుకోండి.
ఈ నెల 13వ తేదీన జరగనున్న నర్సాపురం నర్సాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు.
మీకు ఎవడైతే కష్టపడి పనిచేస్తాడో, ఎవడు అందుబాటులో ఉంటాడో అనేది తెలుసుకోండి. ఒక ఎంపీ అన్న ఒక ఎమ్మెల్యే అయినా సరే ఏదో కోట్లు పడగెత్తి కార్ల మీద తిరిగి విమానాల్లో తిరుగుతూనే కాదు.
సేవకుడు, సైనికుడు, నర్సాపురం పార్లమెంటు ప్రజల ఆశాజ్యోతి, అన్ని నియోజకవర్గాల్లో గల ప్రజల సమస్యలు, అవసరాలు, ఇబ్బందులు తెలుసుకున్న నాయకుడు.
మనం అందరం ఇంత కష్టపడి మనం ఒక గొప్ప ఓటుని ఎందుకు వేసుకుంటామంటే ఆడికి ఆడు మన మధ్యలోకి వచ్చి ప్రజలకు సేవ చేసి ప్రజలకు అందుబాటులో ఉంటాడా లేదా అనేది చూసుకొని అటువంటి వ్యక్తిని మన పిలిచి పలకరించి మాకు ఈ పని కావాలనేటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకోవాలని నేను మీ అందరూ కోరుకుంటున్నాను. అలాగే ఇదివరకు కూడా ఉన్నటువంటి సమస్యలు ఏదైనా అవన్నీ కూడా రేపు పొద్దుట ఎంపీగా అయిన వెంటనే మీరు అందరూ నాకు అఖండ మెజారిటీతో గెలిపించి అప్పుడు మీ సమస్యలన్నీ కూడా పరిష్కరించండి. ఎప్పుడు కూడా మీకు ప్రజల మధ్య నేను ఇక్కడ స్థానికుడిని, మీ కళ్ళ ముందు ఉంటాను. ఇదంతా కూడా మీ అందరికీ తెలుసు. మీ యొక్క దివ్యాశీస్సులు అందించి నాకు ఎప్పుడు కూడా తోడ్పడతారని కోరుతున్నాను. మీ అందరికీ నమస్కారం.